బాధితులకు పోలీసులు అండగా ఉంటూ సత్వర న్యాయం చేస్తామనే నమ్మకం, భరోసా కలిగించాలన్నారు Ramagundam police commissioner M Srinivasulu. కాల్వశ్రీరాంపూర్ police స్టేషన్కు చేరుకున్న Ramagundam police commissioner M Srinivas I P S I G ముందుగా పోలీస్ స్టేషన్ పరిసరాలతో పాటు పోలీస్ స్టేషన్లోని రిసెప్షన్ సెంటర్ సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు సిబ్బంది వివరాలను, నిర్వహిస్తున్న పనితీరును, వారికి ఏమైనా సమస్యలున్నాయా అంటూ అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్ పరిధి, భౌగోళిక పరిస్థితులు, ముఖ్యమైన ప్రదేశాలు, ఈ ప్రాంతంలోని మావోయిస్టులు, వారి కుటుంబ వివరాలు, పోలీస్ స్టేషన్ పరిధిలో గ్రామంలో నేరాలు అధికంగా జరుగుతున్నాయనే వాటిని ఏ విధంగా నియంత్రణ చేయాలి అనే అంశాలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తిస్తూ కేసుకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకుని జాప్యం జరగకుండా పరిష్కరించాలని సూచించారు. బాధితులకు పోలీసులు అండగా ఉంటూ సత్వర న్యాయం చేస్తారనే నమ్మకం, భరోసా కల్పించే విధంగా ప్రవర్తించాలన్నారు. పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉంటూ తమ తమ విధుల్లో క్రమశిక్షణతో నిర్వహించాలని వెల్లడించారు. లా అండ్ ఆర్డర్ సమస్యలపై పెండింగ్లో ఉన్న కేసుల వివరాలు తెలుసుకుని త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్ పరిధిలో విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలని, బీట్లు పెట్రోలింగ్ పకడ్బందీగా నిర్వహిస్తూ నేరాలను నియంత్రణ చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.